హుహు.
వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
అలాగే మల్లవల్లి మెగా ఫుడ్ మీరు చెప్పింది అది కూడా కలిపి, మల్లవల్లి అంటే ఈ గన్నవరం దగ్గర మల్లవల్లి మెగా ఫుడ్ పార్కులో సెంట్రల్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని కూడా లూలుకి ఇస్తున్నారు.
ఆ! హ్మ్. ఆ! మొ హ్మ్. అవును.
హైదరాబాద్లో లూలు వాళ్ళు వచ్చి మీకు తెలుసు, వెళ్తున్నప్పుడు సుజనా దగ్గరే ఉంటుంది, దానికి వాడు డబ్బులు పెట్టినే తీసుకున్నాడు.
హ్మ్. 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 ఆ! ఆ! ఉంటది. హ్మ్. హ్మ్.
అట్లాగే అది దాంట్లో ఏమీ తక్కువేం లేవు.
హ్మ్. అవును.
ఇప్పుడు హైదరాబాద్ కంటే తక్కువ రేటుకి ఎక్కడ అమ్మని చెప్పు నువ్వు, పోని అంత బెనిఫిట్ ఇస్తున్నప్పుడు అదేమన్నా ఉందా?
హ్మ్. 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 హ్మ్.
లేదు. అక్కడికంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇక్కడ ఎప్పుడు ఉండాలని చెప్పు.
హ్మ్.
ఆ ప్రయోజనం ప్రజలకు అందాలి కదా, లేకపోతే ఎట్లా?
అవును.
ఇంకొకటి, అసలు ఆర్టీసీ బస్ స్టాండ్ అనేటటువంటి దాంట్లో వీడిచ్చే ఉద్యోగం ఏంటి, అసలు ఎందుకు ఇవ్వాలంటున్నా నేను.
హ్మ్.
షాపింగ్ మాల్కి వీడి ఆర్టీసీ బస్ స్టాండ్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ బస్ స్టాండ్లో ప్రాబ్లం వస్తే ట్రాఫిక్ ఇక్కడికి తెచ్చిపెట్టుకోవచ్చు, అది గవర్నర్పేట డిపో కిందన పనిచేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ బస్సులన్నీ ఎడబెడతా నువ్వు తీసుకెళ్ళి, దానివల్ల నీకెంత ఖర్చు రాష్ట్రానికి?
అదే గదా! హ్మ్. హ్మ్.
ఆ ఖర్చును ఎత్తిన ఎవరిని ఎత్తినేస్తాడు?
అవును.
ప్రజల్ని ఎత్తినే కదా.
హ్మ్.
లేదు నువ్వు దాన్ని సంపాదించాలనుకున్నావు, దాన్ని తీసుకెళ్ళి ఆర్టీసీ ఇప్పుడు ఈ ఉచిత ప్రయాణాల వలన దాన్ని ఏం చేస్తున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
నష్టాల పాలు చేస్తున్నారు. ఈ నష్టాలు ప్రభుత్వం ఏమన్నా రీఎంబర్స్ చేస్తుందా?
హ్మ్.
పేపర్లలో ఉంటుంది ఈనాడు జ్యోతిలో, అక్కడేమి ఇవ్వదు.
అంతే. ఏముండదు.
దానికి ఏం చేయాలా నువ్వు? ఇట్లాంటి ఇదే కాకుండా బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఇంకా ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు ఉన్నాయి వైజాగ్లో కూడా. ఇట్లాంటి ఎక్కడెక్కడైతే రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ కాంప్లెక్స్లు కట్టించు, షాపుల అద్దెలకి. ఇప్పుడు లూలు కూడా ఏంది, పెద్ద సూపర్ బజార్, అంత మించి అదేమి ఆకాశంలో చూడబడినటువంటి దేవతా వృక్షం ఏం కాదు అది.
అంతే. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక పెద్ద సూపర్ బజార్ పెడుతున్నాడు.
హ్మ్.
డిమార్ట్ వాడికి ఏమన్నా ఫ్రీగా ఇస్తున్నారా?
హ్మ్.